నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. హెల్పింగ్ హ్యాండ్స్ బ్లడ్ ఆర్గనైజేషన్ సేవలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే ఆదర్శం. రక్తదాతలు మానవత్వానికి ప్రతికలే హెల్పింగ్ హ్యాండ్స్ బ్లడ్ ఆర్గనైజేషన్ చైర్మన్ డాక్టర్ సయ్యద్ మైనుద్దీన్. అన్నమయ్య జిల్లా రాయచోటి కేంద్రంలోని శ్రీ దీపా బ్లడ్ సెంటర్లో రక్తం కొరత లేని సమాజం నిర్మించాలని నిర్వహించిన ఈ శిబిరానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన హెల్పింగ్ హ్యాండ్స్ బ్లడ్ ఆర్గనైజేషన్ తెలుగు రాష్ట్రముల అధ్యక్షులు డాక్టర్ సయ్యద్ మైనుద్దీన్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా రక్తదానం చేస్తున్న రాయచోటి రక్తదాతలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే ఆదర్శంగా నిలిచారని, పద్దెనిమిది మంది రక్తదాతలతో ఏర్పాటు చేసిన ఈ సమూహం నేడు ముప్పై వేల మంది రక్తదాతలతో విస్తరించడం అభినందనీయమని, మూడు వేల యూనిట్లకు పైగా రక్తాన్ని, తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారులకు కావలసిన రక్తాన్ని, డెంగ్యూ వ్యాధితో బాధపడుతున్న వారు కావలసిన ప్లేట్లెట్స్ను అందజేస్తూ రాయచోటి యువకులు ఆదర్శంగా నిలుస్తున్నారని, వీరు చేస్తున్న సేవలను మనస్ఫూర్తిగా స్ఫూర్తిగా తీసుకొని యువత సామాజిక సేవా కార్యక్రమాలకు ముందుకు రావాలన్నారు. రక్తదాన శిబిరంలో ఇంతమంది రక్తదాతలు రక్తదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ హ్యాండ్స్ బ్లడ్ ఆర్గనైజేషన్ డాక్టర్ సయ్యద్ మైనుద్దీన్ గారు, కమిటీ కీలక సభ్యులు నవాజ్, అబుజర్, సమీర్, మహమ్మద్ సుఫియాన్, సంధర్, బాలాజీ, రాజేష్, అలాగే రక్తదాతలు, బ్లడ్ బ్యాంక్ సిబ్బంది ప్రసాద్, చంద్రహౌస్ తదితరులు పాల్గొన్నారు.
Good afternoon one and all. ఈరోజు అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలోని శ్రీ దీపా బ్లడ్ బ్యాంక్ లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం అనేది, ఈ రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం రక్త కొరత లేని సమాజం నిర్మించాలనే ఒక ముఖ్య ఉద్దేశం. అలాగే రక్తం అనేది ఏ ఫ్యాక్టరీలో ఎక్కడ తయారవ్వదు. ఒక మనిషి తనకు తానే స్వచ్ఛందంగా ముందుకొచ్చి రక్తదానం చేయాలి. దాదాపు రాయచోట్లో ప్రతి ఒక్క యువత, యువతి రక్తదానం చేయడానికి ముందుకొస్తున్నారు. చాలా సంతోషదగ్గ విషయం. ప్రతి ఒక్కరూ అపోహలు వీడి రక్తదానం చేయడానికి ముందుకు రావాలి. ఇంత రక్తదానం చేస్తూ ఉన్నా కూడా భారతదేశంలో రక్త కొరత అనేది చాలా తీవ్రంగా ఉంది. కావున ప్రతి ఒక్కరూ రక్తదానం చేసేదానికి ముందుకు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దాదాపు బ్లడ్ బ్యాంక్ లో పదహైదు మంది నుంచి ఇరవై మంది దాకా స్వచ్ఛందంగా రక్తదానం చేయడం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ రక్తదానం చేయండి, ప్రాణాలు కాపాడండి. Donate blood, donate blood, donate blood, donate blood.